Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు లొకేషన్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి నియర్ బైగా మనకు ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక G H M C RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనం కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక brand new triplex four B H K villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా కమ్యూనిటీలోనే మనకి విల్లా అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు six point five acres land ఏరియాలో మనకు వన్ నాట్ ఫోర్ విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ కంప్లీట్గా మనకు రెసిడెంట్స్ ఈ కమ్యూనిటీలో వచ్చి స్టే చేస్తున్నారు. ఓసీ రిసీవ్ అయింది. అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన ట్రిప్లెక్స్ విల్లా యూనిట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. అండ్ ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో ఏదైతే విల్లా ఎలివేషన్ కవర్ చేస్తున్నానో ఈ ప్రాపర్టీ అంటే సేల్కి అవైలబుల్ ఉంది. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారు. థర్టీ ఫీట్ రోడ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్లో విల్లా లొకేట్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. And one fifty square yards land ఏరియాలో వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకు two thousand two eighty square feet రెండు వేల రెండు వందల ఎనభై స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాతో ఈ four B H K triplex villa అనేది విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో మనకు సేల్కి అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో living area, dining space, open kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తానండి. బ్రాండ్ న్యూ విల్లా, ఎటువంటి ఆక్యుపెన్సీ జరగలేదు. బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. అండ్ ఈ కమ్యూనిటీ టోటల్ ఏదైతే six point five acres land ఏరియాలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓపెన్ స్పేసే ఉందండి. కమ్యూనిటీలో మనకు landscaping garden, children play area, club house amenities అనేటివి ఓపెన్ స్పేస్ ఏదైతే ఉందో అందులో ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీ సంబంధించి మనకి ఏదైతే విల్లా కమ్యూనిటీ ప్రాజెక్ట్స్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఉన్న ప్రాజెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయండి. అండ్ మనకి యూటిలిటీ స్పేస్ కవర్ చేశాను. ఇది బ్యాక్ సైడ్ అండి, హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. అండ్ కంప్లీట్గా మనకు విల్లా యూనిట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న guest bedroom, bed unit provide చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అనేది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. విల్లా కమ్యూనిటీలో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు hundred percent area villa inside natural ventilation light అనేది కవర్ అవుతుందండి. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. ఈ వీడియో రికార్డింగ్ కూడా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో రికార్డ్ చేశామండి. ఈ టైంలో కూడా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది చాలా బాగుంది విల్లా ఇన్సైడ్.
అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఇది బ్యాక్ సైడ్ మనకు సిట్అవుట్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ ఏరియాని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ విల్లా ఫ్రంట్ ఎలివేషన్లో మనకు ఒక spacious sitout balcony provide చేశారు. అండ్ ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో చూస్తున్నారు. మొత్తం టోటల్ కమ్యూనిటీ మొత్తం ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ తగ్గట్టుగా మనకు బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. మనకు చూడండి వార్డ్రోబ్స్, స్టడీ ఏరియా ఏదైతే డెస్క్ ఉందో దాని తగ్గట్టుగా ప్రొవైడ్ చేశారండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. అది కూడా మనకు western option wall mounted provide చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా అవైలబుల్ ఉంది. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. And nine twenty eight square yards, almost thousand square యార్డ్స్లో ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి విత్ పూల్ ఏరియా తోటి. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్, మనకు ఫుల్ ఎక్విప్డ్ ఏసీ జిమ్ అనేది ఉందండి. యోగా మెడిటేషన్ హాల్ ఉంది. And five executive guest rooms అనేది ప్రొవైడ్ చేశారు. Banquet hall, reception, guest wait waiting lounge, indoor games అనేది క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. ప్రాజెక్ట్ అమ్యూనిటీస్ వచ్చేసి cricket net ప్రాక్ cricket practice nets provide చేశారు. Tennis court, kids play area, grand entrance arch, multi layer fencing, sewage treatment plant, twenty four by seven water supply అనేది మనకి ఇందులో ఉందండి. సీనియర్ సిటిజన్ సిట్టింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారో ఇది మల్టీపర్పస్గా అండి. ఒకటి బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదంటే home theatre space with bar counter facility తగ్గట్టుగా దీని రూమ్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. అందుకే మన కస్టమర్ చాయిస్ తగ్గట్టుగా ఈ రూమ్ని బేర్షియల్గా వదిలేశారు. అండ్ దీనికి attached washroom, western option wall mounted provide చేశారు. ఇది మనకి ఇప్పుడు టెర్రస్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గార్డెన్ లాంటిది ఏదైనా డెవలప్ చేసుకోవాలన్నా, సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవాలన్నా ఇక్కడ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మన ప్రాపర్టీకి సంబంధించి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఫ్లోర్ ప్లాన్ వైజ్గా, డీటెయిల్స్ వైజ్గా మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.